హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. telangana రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి శుభవార్త. telangana రాష్ట్రంలోనూ గ్రామ వాలంటీర్ల నియామకాలు చేపట్టాలి అని చెప్పేసి మనకైతే ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క గ్రామ వాలంటీర్ల నియామకాల కోసం అప్లై చేసుకోవడానికి అర్హతలు ఏమేమి ఉండాలి, అలాగే దీనికి జీతం అనేది ఇస్తారా ఇవ్వరా, ఇస్తే ఎంత జీతం నెలసరి ఉంటుంది, అదేవిధంగా మీరు అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ద్వారా ఇంకో 10 మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ ఒకసారి గమనించినట్టయితే ప్రముఖ దినపత్రికలో ఈ వార్త అనేది రావడం జరిగింది. గ్రామానికో భూభారతి వాలంటీర్ అని చెప్పేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. మీ అందరికీ తెలిసిన విషయమే, telangana రాష్ట్ర ప్రభుత్వం త్వరలో భూభారతి చట్టాన్ని అమలు చేయనుంది. ఈ రెవెన్యూ శాఖకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇదైతే. ఇక్కడ ఒకసారి చూసినట్టయితే ప్రతి గ్రామంలో భూభారతి వాలంటీర్లను తయారు చేయాలని లీఫ్స్ సంస్థ సంకల్పించింది. ఈ వాలంటీర్ల యొక్క పని ఏంటి అంటే ఆ గ్రామంలోని ప్రతి రైతుకి చట్టంపై సలహాలు సూచనలు అందించాలనే తమ లక్ష్యమని లీఫ్స్ అధ్యక్షుడు భూ చట్టాల నిపుణుడు ఎం సునీల్ కుమార్ మంగళవారం దిశ పత్రికకు తెలపడం జరిగింది. రైతుల కోసం పనిచేసే ఔత్సాహికులకి ఉచితంగా శిక్షణ ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఈ యొక్క వాలంటీర్స్కి ఉచితంగానే శిక్షణ ఇస్తారు. ఎలాంటి రుసుముని కూడా మీరు చెల్లించాల్సినటువంటి అవసరమైతే లేదు. తమ కార్యాలయానికి వచ్చే వాళ్ళకి, నేరుగా దూరంగా ఉండేవారికి ఆన్లైన్ ద్వారా చట్టం ప్రతి అంశంలో శిక్షణ ఇస్తామన్నారు. ఇక్కడ ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు రకాలుగా కూడా శిక్షణ అనేది ఉంటుంది. సామాన్య రైతులు మధ్య దళారీలను, పైరవీకారులను ఆశ్రయించకుండా సామాన్య రైతులు ఎవరైతే ఉంటారో వారు దళారీల బారిలో పడి కొట్టుమిట్టాడకుండా ఉండేందుకు ఈ యొక్క వాలంటీర్లని, ఈ యొక్క సంస్థని తీసుకురావాలి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వారి సమస్యలను వారే పరిష్కరించుకునేందుకు ఉన్న చట్టంలోని ప్రతి మార్గాన్ని, హక్కులను, బాధ్యతలను గుర్తు చేసేలా వాలంటీర్లను తయారు చేస్తారు. ఇక్కడ వాలంటీర్లు ఏం చేస్తారంటే రైతుకి మార్గదర్శకంగా వారికి కావలసినటువంటి తెలియనటువంటి విషయాలని చెప్తూ ఉంటారు గ్రామంలో ఉన్నటువంటి రైతులకి. ఇక్కడ మేం సిద్ధమని చెప్పేసి ఆదర్శ రైతులు, అవార్డులు పొందిన రైతులు, భూభారతి వాలంటీర్లుగా ఇదివరకు ఉన్నటువంటి ఆదర్శ రైతులు మేము చేస్తాము, ఈ యొక్క వాలంటీర్ బాధ్యతని మేము తీసుకుంటాము అని చెప్పేసి అయితే వీళ్ళు ముందుకి రావడం జరుగుతుంది. అయితే ఈ రకంగా ఇంతకుముందు ఉన్నటువంటి ఆదర్శ రైతులు చాలామంది ఎడ్యుకేషన్ లేదు వారికి, రైతు అయితే సరిపోతుంది, వారిని ఆదర్శ రైతుగా తీసుకోవడం జరిగింది గతంలో. ఇప్పుడు ఆ విధమైనటువంటి నిబంధనలు లేకుండా ఖచ్చితంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా ఉండాలి అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఒకసారి అర్హతలు చూసినట్టయితే వాలంటీర్గా పనిచేయాలంటే, భూభారతి వాలంటీర్గా పనిచేయాలనుకుంటే గ్రామంలో నివాసం ఉంటూ మీరు గ్రామంలోనే నివసించాలి, తప్పనిసరిగా రైతు అయి ఉండాలి, మీరు ఖచ్చితంగా రైతు అయి అయితే ఉండాల్సి ఉంటుంది. చదవడం రాయడం వచ్చి ఉండి తోటి రైతులకి ఉచితంగా సాయం చేయాలన్న తపన ఉండాలి. ఇక్కడ మీరు గమనించినట్టయితే చదవడము రాయడము వచ్చి మీరు రైతులకి సేవ చేయాలి అనేటటువంటి భావన అయితే కలిగి ఉండాలి అని చెప్పేసి కనిపిస్తుంది. అలాంటి వారు మీ యొక్క పేరుని, మీ యొక్క రెవెన్యూ గ్రామం పేరుని, పంచాయతీ పేరుని, మండలం పేరుని, జిల్లా ఫోన్ నెంబర్ వివరాలని రాసి ఇక్కడ నేను అడ్రస్ చెప్తున్నాను చూడండి. భూమి సునీల్ 12-13-484/9/A, రెండో అంతస్తు, నాగార్జున నగర్, రోడ్డు నెంబర్ 2, బ్యాంక్ ఆఫ్ బరోడా దగ్గర, తార్నాక, హైదరాబాద్ 500007 అనే చిరునామాకి పోస్ట్ కార్డు ద్వారా వివరాలు పంపాలి అని భూమి సునీల్ కోరారు. ఈ విధంగా వాలంటీర్కి ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో మీరు పోస్ట్ ఆఫీస్ కార్డు ద్వారా ఈ యొక్క అడ్రస్కి మీ యొక్క వివరాలని రాసి పంపాల్సి ఉంటుంది. వారే మీకు కాల్ చేసి ఈ శిక్షణ ఏ విధంగా ఉంటుంది, కావాల్సినటువంటి పూర్తి వివరాలు, మీకు ఇచ్చేటటువంటి శాలరీస్ కానివ్వండి, ఇక్కడ పేపర్లో మాత్రం ఉచితంగా సేవ చేయాలనుకునే వారనే మెన్షన్ చేశారు. బట్ దీనికి సంబంధించి ఏమైనా గతంలో ఈ ఆదర్శ రైతులుగా ఉన్న వారికి 2000 రూపాయలు ఈ విధంగా ఇచ్చేటటువంటి వారు, వీరికి కూడా ఎంతో కొంత డబ్బులను కూడా ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇదివరకు ఉన్నటువంటి అప్డేట్ ఇది. మళ్ళీ వాలంటీర్స్కి సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా నేను మీకు వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఈ వాలంటీర్స్కి సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది మీ వరకు రావడం జరుగుతుంది. Thank you friends, thank you very much.